Hello everyone, welcome back to my channel. Today recipe వచ్చేసి రాఖీ పండుగ స్పెషల్ అటుకుల mixture అండి. మనం జనరల్గా రాఖీ అంటే అన్నదమ్ములకి స్వీట్స్, ఫ్రూట్స్ అవి తీసుకెళ్తాం కదా, వాటితో పాటు ఒకసారి ఈ అటుకుల మిక్చర్ని కూడా ట్రై చేయండి, సూపర్ ఉంటుంది. ముందుగా ఒక వెడల్పాటి బేషన్ తీసుకుని అందులోకి 4 కప్పులు అటుకులు వేసుకొని పక్కన పెట్టుకొని, ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా కాగినాక ఒక స్ట్రైనర్ లాంటిది పెట్టుకొని అరకప్పు పచ్చిపల్లీలు వేసుకొని కొంచెం ఫ్రై అయ్యి చిటపటమంటాయి. అప్పుడు వీటిని తీసుకొని ఆయిల్ అంతా వచ్చేసాక తీసుకొని ఒక ప్లేట్లోకి వేసుకుందాము. ఇదంతా కూడా లో ఫ్లేమ్లో చేసుకోవాలి. మరి మాడకుండా ఇలా ఈ కలర్లో తీసుకొని ఒక ప్లేట్లోకి వేసుకున్నాక అదే కప్పుతో ఒక హాఫ్ కప్పు పుట్నాల పప్పు వేసుకొని వీటిని కూడా ఒక 2 నిమిషాలు వేయించుకొని వీటిని తీసుకొని మరలా ఒక ప్లేట్లోకి పెట్టేసుకుందాం. చూడండి, ఇవన్నీ వేయించుకోవటంలోనే ఉంటుందన్నమాట. ఇలా వేయించేసుకొని ఇందులోనే ఎలా చేస్తున్నామంటే అదే బాండీలో వేస్తే అన్నీ ఒకే రకం వేగవు కాబట్టి ఇలా చేస్తున్నాను నేను. ఇప్పుడు 2-3 టేబుల్ స్పూన్ల కిస్మిస్లు వేసుకొని అవి కూడా కొంచెం బాగా ఉబ్బిన తర్వాత వీటిని కూడా తీసుకొని ఆయిల్ వచ్చాక ఒక ప్లేట్లోకి వేసేసుకుందాం. సో చాలా సింపుల్ అని ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇలా వేయించుకొని తీసి పక్కన పెట్టుకున్నాక 2-3 టేబుల్ స్పూన్ల జీడిపప్పులు కూడా వేసుకొని లైట్ గోల్డెన్ షేడ్ వచ్చేదాకా కూడా వేయించుకొని వీటిని తీసుకొని పక్కన పెట్టేసుకుందాము. మాడితే బాగోవండి, ముందే చెప్తున్నాను. ఇలా వేగితే సరిపోతుంది. ఆయిల్ అంతా వదిలేసాక ఒక ప్లేట్లోకి పెట్టేసుకుందాము. ఇప్పుడు అలాగే ఇందులోకి ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేసుకొని ఇలా ఫ్రై చేసుకొని తీసి పక్కన పెట్టుకుందాం. అలాగే 4-5 కరివేపాకు రెమ్మలు కూడా వేయించి తీసుకుందాము. అలాగే 3-4 పచ్చిమిర్చిని కూడా వేయించి తీసేసుకుందాము. ఇప్పుడు 4 కప్పుల అటుకులను కూడా లైట్గా ఇలా వేయించేసుకొని ఈ కలర్లో ఉంటే సరిపోతుంది. మాడకుండా ఇదే కలర్లో తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని పక్కన పెట్టుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి మసాలా ప్రిపేర్ చేసుకుందాం. 1 టీ స్పూన్ సోంపు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టీ స్పూను కారము, 2 టేబుల్ స్పూన్ల ధనియాలు వేసుకొని వీటిని కోర్సుగా గ్రైండ్ పట్టేసుకున్నాక ఇందులోకి 3 టేబుల్ స్పూన్ల షుగర్ యాడ్ చేసుకొని వీటిని కూడా మిక్సీ పట్టేసుకుందాము. ఇప్పుడు ఈలోపు మనం వేయించుకున్న అటుకులు ఉన్నాయి కదా, ఈ అటుకుల్లోకి మసాలా మిశ్రమాన్ని అంతా కూడా వేసుకొని అటుకులకన్నీ కూడా బాగా పట్టేలాగా స్పూన్తో కానీ చేత్తో కానీ బాగా కలుపుకుందాం. ఇలా కలుపుకున్న తర్వాత మనం వేయించుకున్నవన్నీ కూడా 1 బై 1 వేసేసుకుందాం. పల్లీలు, పుట్నాలు, కిస్మిస్లు, జీడిపప్పు, కరివేపాకు, ఎండు కొబ్బరి, పచ్చిమిర్చి ఇవన్నీ వేసేసుకొని మరలా ఒకసారి కలిపేసుకొని ఉప్పు సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే అటుకుల మిక్చర్ మనకి రెడీ అయిపోయింది. చిన్న చిన్న పార్టీలు కూడా ఇది చాలా ఇష్టపడతారు. ఫంక్షన్లలో కానీ లేదా బయట కొన్నట్లు కానీ ఈ అటుకుల చొరవ చాలా అంటే చాలా బాగుంటుంది అటుకుల మిక్చరు. సో ఇలా రెడీ అయిన వీటిని ఒక ఎయిటెడ్ బాక్స్లో కానీ జార్లో కానీ తీసుకొని సేవ్ చేసుకుంటే 1 వీక్ దాకా నిల్వ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే